మంత్రి పదవి తీసుకోవాలా, ఎంపీ పదవి దక్కించుకోవాలా? ఈ ఛాలెంజ్ ఓ రాజకీయ కుటుంబానికి ఎదురైంది. 6 సార్లు గెలిచిన ఆయనకేమో ఆఖరిసారి మంత్రి పదవి తీసుకోవాలనుంది. వారసులేమో ఎంపీగా లోక్సభలో అడుగు పెట్టాల్సిందే అంటున్నారు. ఈ విషయంలో ఆ పొలిటికల్ ఫ్యామిలీలో కోల్డ్ వార్ నడుస్తోంది. ఇంతకీ ఎవరా తండ్రి కూతుళ్ళు? ఫైనల్ గా ఏం జరగబోతుంది?
రెడ్యానాయక్ సీనియారిటీకి కొదవలేని మాజీ మంత్రి ఆయన. ప్రస్తుతం అధికార పార్టీ ఎమ్మెల్యే. 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన ఆయన ఆఖరుసారి మంత్రి కావాలని కోరుకుంటున్నారు. ఈసారి పరిస్థితులన్నీ అనుకూలంగా ఉన్నాయి. సొంత సామాజిక వర్గంలో ఆయన కంటే సీనియర్ ఎవరూ లేకపోవడం ఆయనకు ప్లస్ పాయింట్గా నిలుస్తోంది. అంతలోనే మరో అడ్డంకొచ్చిపడింది. కూతురుకు ఎంపీ కావాలా, నీకు మంత్రి పదవి కావాలా తేల్చుకోవాలని అధిష్టానం అల్టిమేటం ఇచ్చింది. దాంతో ఎటూ తేల్చుకోలేక తల మునకలయింది ఆ కుటుంబం. కూతురు కవిత ఎంపీ సీటు కావాలని పట్టుబడుతుండటంతో రెడ్యానాయక్ పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. మొన్నటి కేబినెట్ విస్తరణలో రెడ్యానాయక్ మంత్రి పదవి దాదాపు ఖాయం అనుకున్నారు. ఎస్టీ కోటాలో సీనియర్ నేత అయిన రెడ్యానాయక్ ఛాన్సు దక్కుతుందని అందరూ అంచనా వేశారు. ఎస్టీలో ఎవరికి మంత్రి పదవి ఇవ్వకుండానే విస్తరణ చేశారు కేసీఆర్. రెడ్యానాయక్ ఇంట్లో మంత్రి పదవా ఎంపీ పదవా అన్న పంచాయతీ తేలకపోవడం వల్లే ముఖ్యమంత్రి ఈ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ఉమ్మడి వరంగల్ జిల్లాలో కేవలం ఎర్రబెల్లి దయాకర్రావుకు మాత్రమే కేబినెట్ బెర్త్ దక్కింది. రెడ్యానాయక్ ఈసారి మంత్రి కావాలనుంది. తెలంగాణ ఏర్పడిన తర్వాత కేబినెట్లో ఉండాలన్న తన కోరికను ఆయన సీఎంకు వివరించారు. దానికి కేసీఆర్ కూడా సుముఖంగానే స్పందించారు. రెడ్యానాయక్ ఇంట్లోని అందరూ ఆయన నిర్ణయానికే మద్దతిచ్చారు. అయితే ఆయన కుమార్తె మాలోతు కవిత మాత్రం అందుకు ఒప్పుకోవటం లేదు. కాంగ్రెస్ హయాంలో కవిత కూడా ఎమ్మెల్యేగా పనిచేశారు. తండ్రితో పాటు టీఆర్ఎస్లో చేరిన కవిత ఎమ్మెల్యే టిక్కెట్టు కోసం ప్రయత్నించారు. అయితే అది దక్కకపోవడంతో పార్టీ అభ్యర్థి విజయానికి సహకరించారు. అదలా ఉంటే ప్రస్తుత మహబూబాబాద్ సిట్టింగ్ ఎంపీ సీతారాం నాయక్పై టీఆర్ఎస్ అధిష్టానం అసంతృప్తితో ఉంది. పార్టీ ఆశించిన స్థాయిలో ఆయన పనిచేయటం లేదని, అందుకే సీతారాం నాయక్ ఈసారి సీట్ ఇవ్వకూడదనేది హైకమాండ్లో ఆలోచనగా తెలుస్తోంది. అందులో భాగంగానే మాలోతు కవిత పేరును ఎంపీ అభ్యర్థిగా అధిష్టానం పరిశీలిస్తోంది. కవితకు ఎంపీ సీటిస్తే రెడ్యానాయక్ మంత్రి పదవి ఇవ్వాల్సిన అవసరం ఉండదని లెక్కలు వేస్తోంది. అయితే రెడ్యానాయక్, మాలోతు కవిత ఆలోచనలు వేర్వేరుగా ఉన్నాయి. రెడ్యానాయక్ మంత్రి పదవి కావాలి, కవితకు మాత్రం ఎంపీ కావాలనుంది. మిగిలిన కుటుంబ సభ్యులు అంతా మంత్రి పదవి వైపే మొగ్గు చూపుతున్నారు. మరోవైపు ఎలాగైనా ఈసారి పార్లమెంటు మెట్లెక్కాలని భావిస్తున్న కవిత తండ్రిని తీసుకుని 3-4 సార్లు కేసీఆర్, కేటీఆర్లను కలిసొచ్చారు. మంత్రి పదవి లేకున్నా పర్వాలేదు, తనకు ఎంపీ సీట్ ఇవ్వాలని తండ్రితో చెప్పించడానికి ప్రయత్నించారు. అలా సమయం దొరికినప్పుడంతా తన సీటు కన్ఫర్మ్ చేసుకోవడానికి ఆమె ప్రయత్నిస్తూనే ఉన్నారు. రెడ్యానాయక్ కూడా పార్టీ పెద్దలను ఒంటరిగా కలిసినప్పుడు మంత్రి పదవి కావాలని అడుగుతున్నారట.
కుమార్తెతో కలిసి వెళ్ళినప్పుడు మాత్రం మౌనంగా ఉంటున్నట్లు తెలుస్తోంది. పనిలో పనిగా ఆయన సిట్టింగ్ ఎంపీ సీతారాం నాయక్ టికెట్ కోసం ప్రయత్నించాలని సలహా ఇస్తున్నట్లు సమాచారం. త్వరలోనే పార్లమెంటు ఎన్నికల ప్రచారానికి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ జిల్లాలకు వెళుతున్నారు. పర్యటన సమయంలోనే ఎన్నికల నోటిఫికేషన్ కూడా వచ్చే అవకాశం ఉంది. ఆ ఎన్నికల తతంగం పూర్తయ్యాక రాష్ట్ర కేబినెట్లో ఖాళీగా ఉన్న 6 బెర్తులను పార్లమెంట్ కమిటీ భర్తీ చేయనుంది. ఒకవేళ కవితకు లోక్సభ టికెట్ దక్కితే ఆ ఖాళీల్లో రెడ్యానాయక్ అవకాశం లేనట్లే. కవితకు టిక్కెట్ ఇస్తే మంత్రి పదవిపై ఆశలు వదులుకోవాలని ఇప్పటికే అధిష్టానం స్పష్టం చేసింది. ఏదేమైనా ఆ ఫ్యామిలీలో నడుస్తున్న కోల్డ్ వార్ ఎలా ముగుస్తుందో తెలియాలంటే లోక్సభ అభ్యర్థులను ప్రకటించే వరకు వేచి చూడాల్సిందే.